నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. పల్లెటూరులో ఉంటున్న నా మిత్రుడి తల్లి చనిపోయిందని ఒక నాలుగు రోజులు ఆలస్యంగా నాకు తెలిసింది. ఇదంతా పదేళ్ల కిందటి మాట. అట్లా తెలిసాక నేను పన్నెండో రోజు ఒకసారి పలకరించడానికని మిత్రుడి ఇంటికి వెళ్ళాను. ఏడుపు తప్ప మాటలు లేవు. ఆ ఇల్లు నాకు బాగా తెలుసు. అంతకుముందు ఆమె ఉన్నప్పుడు చాలా కళకళలాడుతూ ఉండేది. అప్పుడు చూస్తే చాలా వెలవెలపోయినట్టు, అంత దుఃఖపూరితంగా వేదనాభయంగా ఉంది ఆ ఇల్లంతా. సాయంత్రం దాకా ఉండి ఆ మిత్రుడిని ఓదార్చి నేను రాత్రికి ఇంటికి వచ్చేసాను. రాత్రంతా అదే మనసులో మెదులుతూ ఉన్నప్పుడు ఆ తల్లి మరణంతో ఆ ఇంటి వాతావరణం ఎట్లా అయిపోయిందనే దాన్ని చెప్పాలనిపించి ఆ రాత్రి ఒక కవిత రాశాను. దానికి ఒక తల్లి మరణం అనే పేరుతోని. దాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఒక తల్లి మరణం. మిత్రుడు సగమయ్యాడు. తన తల్లి ఉన్నట్టుండి కన్ను మూసి చీకట్లోకి తరలిపోతే మిత్రుడు సగమయ్యాడు. పన్నెండో రోజు పరామర్శగా వెళ్ళా. అతను ఎడతెగని ఏడుపై నాపై వాలిపోయాడు. ఎట్లా ఓదార్చేది? నా కళ్ళ ముందు చీకటే, ఇల్లంతా సందడి అయిన వాళ్లతో. కానీ ఎంత వెలితి ఆమె లేని లోగిలిలో. ఇల్లంతా మాటలు, వలపోతలు, సముదాయింపులు, కానీ ఎంత నిశ్శబ్దం ఆమె మాటలు లేని వాటికలో. ఇల్లిప్పుడు చెట్లు లేని అడవి, ఇల్లు ఇప్పుడు మట్టి మాయమైన భూమి. ఆమె పెద్దగా చదువుకోలేదు, దేశాలు తిరిగి రాలేదు. తెలుగు, మౌనము ఈ రెండే ఆమెకు తెలిసిన భాషలు. పెనిమిటి, పిల్లలు, ఇల్లు వాకిలి, ఇరుగు పొరుగు, ఊళ్ళో చిన్న గుడి, ఊరవతల బతుకమ్మ చెరువు, ఇంతే. ఇదే ఆమె ప్రపంచం, సమస్తం ఇదే. దాన్ని సాధింది, దానిలో ఇమిడిపోయింది కూడా. దానికి నీడను, భరోసాను, దీవెనను ఇచ్చింది. ఇస్తూ ఇస్తూ తన లోపలి ఇష్టాల్ని కొన్నో ఎన్నో బహుశా వదిలేసుకొని కూడా, ఇస్తూ ఇస్తూ తన లోపలి ఇష్టాల్ని కొన్నో ఎన్నో బహుశా వదిలేసుకొని కూడా.
బతికే ఒడుపును తెగువను బతుకు పొడుగుతా చూపి వెళ్ళిపోయింది ఆమె. బతికే ఒడుపును తెగువను బతుకు పొడుగుతా చూపి వెళ్ళిపోయింది. ప్రపంచాన్నంతా దగ్గరికని ఓ చోట కుప్పపోసినా అది ఆమె ప్రపంచం కన్నా తక్కువే. ఆమె అంత్యక్రియలకు దినాలకు ఎంత ఖర్చయిందని ఓ మూల ఎవరో ఒకరు ఖచ్చితంగా లెక్కలేస్తున్నారు కాగితాల మీద. బతికున్నప్పుడు ఆమె గనక లెక్కలేసి ఉంటే అందరూ ఆమెకే బాకీ పడేవారు జీవితాంతం. బతికున్నప్పుడు ఆమె గనక లెక్కలేసి ఉంటే అందరూ ఆమెకే బాకీ పడేవారు జీవితాంతం. తల్లి లెక్కలేయదు గనక అందరూ బతికిపోయారు. ఆమె స్మారక మందిరంలా ఉంది ఇల్లిప్పుడు. సగమైన నా మిత్రుడు ఎట్లా కోరుకునేది? సగమైన నా మిత్రుడు ఎట్లా కోలుకునేది? తన తల్లి జ్ఞాపకమే అతన్ని మళ్ళీ పూర్ణుణ్ణి చేసి దీవిస్తుంది కాబోలు. బతుకు కొడుక బతుకు, నూరేళ్ళు చల్లంగా బతుకు అని తల్లి జ్ఞాపకమే అతన్ని పూర్ణుణ్ణి చేసి దీవిస్తుంది కాబోలు. బతుకు కొడుక బతుకు, నూరేళ్ళు చల్లంగా బతుకు అని. నమస్తే.